హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ ఆర్సీ మీడియా ఈరోజు పదకొండవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం దేశ రాజధాని ఢిల్లీ టమాటా మార్కెట్లో ధరల వివరాలు ధరల వివరాలకు వెళ్ళే ముందుగా దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు తెలుగు ఇంగ్లీష్ హిందీ కన్నడ భాషలలో అధిక ధరలు ధరల వివరాలు తెలుసుకోవడానికి ఆర్సీ మీడియా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాము ఇక ధరల వివరాలకు వెళ్తే ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్స్ వెయిట్తో వేలం వేస్తారు లో క్వాలిటీ ధమ టమోటో ధర రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలు మీడియం క్వాలిటీ టమోటా ధర నాలుగు వందల రూపాయల నుంచి నాలుగు వందల యాభై ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందల రూపాయల వరకు గ్లాస్ క్వాలిటీ టమాటో ధర ఆరు వందలు రూపాయల నుంచి ఆరు వందల యాభై ఏడు వందలు ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయల వరకు ధర పలికింది దేశం అంతటా కూడా టమాటా ధరలు తగ్గుముఖంలో ఉన్నా కూడా ఢిల్లీలో మాత్రం టమాటా ధర ఎప్పుడూ అన్ని మార్కెట్ల కంటే హయెస్ట్గానే భారీగానే పలుకుతున్నది ఈరోజు టాప్ అండ్ టాప్ టమోటో ధర ఢిల్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఎనిమిది వందల రూపాయలు కన్నడ రైతురికి వందని గలవు ఈ వచ్చిన ఢిల్లీ టమోటో మార్కెట్టే ధర గలో తృతీయ నాణ్యత ఎరనూరు రూపాయి ఇందా ఎరూరు ఐవత్ రూపాయి మూర్నూరు రూపాయి మునూర ఐవత్ రూపాయి నాలునూరు రూపాయి ద్వితీయ నాణ్యత టమాటో దర నాల్క్కునూరు రూపాయి నాలుగునూరఐవత్ రూపాల్నూరు రూపాయందా ననూరఐవత్ రూపాయి ఐనూరు రూపాయి ఐనూరైవరు ఆరునూరు రూపాయి ఆరునూరైవ్ ఏ ఏనూరు రూపాయి ఏళ్నూర ఐవత్ రూపాయి ఎట్నూరు రూపాయి ఈవత్తిన ఢిల్లీ ఢిల్లీ ప్రథమ నాణ్యతె టమాటో ధర ఏనూరు రూపాయి నమస్కార్ ఆజ్ క దిన్ डिल्ली टमोटो मार्केट रेट्स लो क्वालिटी टमोटो माल रेट्स 200 से 250 सौ पचास रुपया तीन सौ तीन रुपया चार रुपया मीडियम क्वालिटी टमाटो माल 400 सौ रुपया से 450 सौ पचास रुपया पाँच सौ रुपया पाँच रुपया छः रुपया अच्छा माल टमाटो अचाम मा, टमाटो रेट्स छः सौ रुपया से 650 सौ पचास रुपया सात सौ रुपया सात सौ पचास रुपया आठ आठ सौ रुपया आज का चल दिल्ली टमाटो मार्केट टॉप रेट आठ सौ रुपया फ्रेंड्स टुडे 11 डिसम्बर टू थाउजेंड ट्वेंटी फाइव थर्सडे दिल्ली कैप कैपिटल Delhi City tomato market rates, low quality tomato rates 200 rupees to 250, 300, 350, 400 rupees. Medium quality tomatoes 400 rupees to 450 500 550 600 rupees. Class and super quality tomatoes 600 rupees to 650 700 750 800 rupees. Today ఢిల్లీ మార్కెట్ టమాటో టాప్ ప్రైస్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఆర్సి మీడియాస్ యూట్యూబ్ ఛానల్ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ వీడియో అండ్ సపోర్ట్ మీ